హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే, వ్యాపారంలో వృద్ధి కావాలని చాలా మంది సతమత పడుతూ ఉంటారు. ఎంత వ్యాపారం చేస్తూ ఉన్నా మాకు ఆ రోజుకి ఆ రోజుకి సరిపోతుందండి, బండవాళం వేసింది అక్కడికక్కడికి వచ్చేసింది, లాభం అయితే మేము పొందట్లేదు అని గనక అనుకుంటూ ఉంటే, వ్యాపారంలో ఇంకా మంచిగా గ్రోత్ అనేది కావాలనుకుంటే ఎస్పెషల్లీ ఈ పౌర్ణమి రోజు లేదా ప్రతి పౌర్ణమికి కూడా చేయొచ్చు. మీరు నానబెట్టిన శనగలు అయితే ఉంటాయి కదా, వాటిని బెల్లంతో కలిపి ఆవుకైతే తినిపించడం చేయండి. మీ వ్యాపారంలో యొక్క వృద్ధి మంచిగా డెవలప్ అవుతుందని చెప్పొచ్చు, మంచిగా అభివృద్ధిలోకి వస్తుంది. తద్వారా మీకు ఆర్థిక వనరులు అనేది చాలా మంచిగా రావడంగా ఫినాన్షియల్ గ్రోత్ అనేది చాలా విశేషంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైతే వ్యాపారాలు చేస్తా, చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఎవరైతే వ్యాపారవేత్తల్లో ఆర్థికంగా ఫైనాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటే గనుక ఈ పౌర్ణమి రోజు లేదా ప్రతి